చూడండి బూజు ఎట్ట వస్తుందా, దారాలు చూడండి ఎట్ట వస్తున్నాయో.
హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
మీకు ఆల్రెడీ డౌట్ వచ్చి ఉంటుంది, కొంతమందికి అయితే తెలిసి ఉంటుంది, చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది.
అవును,
వీటిని కనిపెట్టారా మీరు?
కనిపెట్టలేరు.
ఏంటంటే మీరు చూసుంటారు, తామర పూలు తెలుసు కదా, కలువ పూలు కాదు, తామర పూలు వేరేగా ఉంటాయి కదా, లోటస్ అంటారు.
మన ఛానల్లో కూడా ఉంది వీడియో.
ఆల్రెడీ మేము గడ్డలు కూడా పెట్టున్నాము. అవి ఏంటంటే వాటికి పైన గడ్డలు వస్తాయి, మీకు అందరూ తెలిసిందే. పైన గడ్డలు వస్తే ఇవి వచ్చేసి కింద ఏర్లు ఉంటాయి, ఏర్లు కాడ వస్తాయి ఈ గడ్డలు అనేది. ఇప్పుడు ఆలువేల గడ్డ చెట్టు వేస్తే కింద ఆలువేల గడ్డ అట్టు వస్తుంది, అట్టు వస్తాయి ఈ తామర గడ్డలు అంటారు. తామర గడ్డలు కాదు వీటి పేరు, వేర్లు అనుకుంటా, అంతే కదా?
వేర్లే ఇవి, వేర్లే.
వేర్లే. ఇవైతే మా చిన్నప్పుడు మా ఊరికాడ గుంట ఉండేది, అక్కడ ఉండేది. ఏమన్నా ఎప్పుడన్నా గుంట ఎండిపోయినప్పుడు ఈ లోడుకొచ్చుకునే వాళ్ళం మేము.
అవును,
ఇప్పుడైతే ఆ గుంట పట్టించుకోక మొత్తం గుర్రపిట్టాకు ఉంటుంది కదా, అది అయిపోయింది. ఆల్రెడీ మా వాళ్ళు ట్రై చేశారు ఒక 2-3 సార్లు ఆ గుర్రపిట్టాకు పంగొడదామని, వీలు లేకుండా పోయింది. అదైతే తామర గుంట ఎట్ట మా ఊరికే అందం లేకుండింది, అది కాస్త ఆ గుర్రపిట్టాకు వచ్చి దాన్ని నాశనం చేసేసింది. ఇప్పుడైతే మేము కోటకు పోయాం మొన్న కాదులే, నిన్న సాయంత్రం కోటకు పోయాం.
నిన్న సాయంత్రం
కోటకు పోతే అక్కడ అమ్ముతా ఉండింది ఒక ఆమె. అమ్ముతుంటే నేను ఫస్ట్ చూసా, కానీ ముందుకు వచ్చేసిన, అంటే నాకు సడన్గా స్ట్రైక్ అవ్వాలి ఎలగల. తర్వాత ముందుకు వచ్చేస్తే తర్వాత డౌట్ వచ్చింది, ఒరే ఒరే విజయ్ ఆపురా ఆపురా అంటే అవునా అన్నాడు. అరే రారా అక్కడ తామర ఏర్లు అమ్ముతున్నారు, తామర గడ్డలు అని కూడా అంటాం మేము, తామర గడ్డలు అమ్ముతా ఉన్నారు, తెచ్చుకుందాం రా అని చెప్పా.
చూడండి ఏర్లు కూడా ఎలా ఉన్నాయి.
ఏం తామర గడ్డలనా అన్నాడు, చూపిస్తారా రా అని తీసుకోబోయా. వీడైతే మర్చిపోయాడు, నేను గుర్తు చేసిన. ఒరే ఇది చిన్నప్పుడు నువ్వు తినలా, అయితే ఎందుకు మర్చిపోయినావు నువ్వు సడన్గా?
తింటే సడన్గా మర్చినంటే ఇవి మనకు కొంచెం సన్న సన్నగా ఉండేది, నా ఇంత లావు కనపడేదిలే.
అంటే లోపలికి లోడాలి వాళ్ళు బాగా తెలుసు కాబట్టి వాళ్ళు అన్నీ ఎత్తుకుపోయి లోపల.
అవును, మేము పై పైన ఇంచుకునేసేది
మేమేంటంటే బండి నుంచి వచ్చేసి, అప్పుడు పిల్లకాయలు కదా, బండి నుంచి వచ్చేసి పోయి ఏలు పెట్టి ఏలుతో లోడేది, ఆ ఏళ్ళు అన్నీ పోయేది, గోర్లు అంతా పోయేది.
లోడేది,
అప్పుడు ఇవి ఎలా చేస్తారంటే మా వాళ్ళు తేగలు ఉంటాయి కదా, తేగలు ఉడకబెట్టుకొని తింటారు కదా, అలా తిన్నా బాగుంటాయి. ప్లస్ తాలింపు కూడా చేయొచ్చు.
ఇంకా బాగుంటుంది.
మనమైతే ఇప్పుడు తేగల్లాగా ఉడకబెట్టుకొని తిందాం, చాలా బాగుంటాయి.
ఉడకబెట్టేద్దాం.
వీటిల్లో ఈ కొద్దిగా ముదిరినట్టున్నాయి, ఇంకా లేత కూడా ఉంటాయి, అందుకని అంత లావుగా ఉన్నాయి.
అవును, ముదిరినాయి.
ఇవి వచ్చేసి మేము కట్ట ఎంత లెక్కన కొన్నారు మనం?
చూడు
50 రూపాయలు, 50 రూపాయలు లెక్కన కొన్నాం.
50
వీటిలో పీచు పదార్థం ఉంటుంది.
అన్న. వీళ్ళు కూడా చేత్తో ఏమైనా లోడు ఉండరు. ఇంత పొడుగుది మనం చేత్తో అప్పుడు లోడినప్పుడు వచ్చిండేది రాలా.
వాళ్ళు గడ్డపారలు అవి ఉంటే కర్తవాలని అవి ఉంటాయి, అవి పెట్టి లేపుంటారు.
కత్తవలు ఉంటాయి. అవునవును, అర్థమైంది.
అంటే వాళ్ళు అది పనిగా అమ్మేవాళ్ళు కదా, ఇట్లా లోడుకొస్తారు.
అవును, నీట్గా మనం ఏంటంటే అంతే.
మనం ఊరికే ఏదో సరదా పోయి లాక్కొచ్చేది చిన్నప్పుడు, అంటే అదొక సరదా, తిని మనమే లోడుకొచ్చి మనమే తినాలని ఇలాంటి అవి ఇరిగిపోతాయి అవి.
మనం ఎట్లా ఓడేదంటే ఇదో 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 ఇక్కడ దాకా లోడ్ ఇది ఇక్కడే ఉంది కానీ ఇక్కడ నుంచి వచ్చింది అంతే. అవును,
ఇదిగోండి చూడండి, ఈ మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి గుంట మొత్తం. ఇప్పుడు తామర ఎట్టయితే పైన స్ప్రెడ్ అయిపోయి ఉంటుందో ఇవి కింద తోటు ఏర్లు ఏర్లు ఏర్లుగా స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి, చాలా ఉంటాయి.
గుంట మొత్తం ఇవే ఉంటాయి, స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి.
ఈ లోడాలంటే అంత కష్టమే. మేమైతే 50 రూపాయలకు కొన్నాం. ఇప్పుడైతే వీటిని ప్రాసెస్ చేసుకొని తిందాం, బాగుంటాయి. వచ్చింది మీరు కూడా.
వీటిని అయితే ఒకసారి నీట్గా కడుక్కుందాం, ఎందుకంటే లోపల అంతా బురద అదంతా ఉంటుంది, అందుకని నీట్గా కడిగేసుకుందాం.
అవి వచ్చిందే బురదలోంచి కాబట్టి ఆ కొసలు వచ్చి బురద ఉంటుంది.
కోసి
బట్ నాకు తెలిసి మీరు చాలా తక్కువ మంది ఉంటారు అనుకుంటున్నా. ఒకసారి కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు ఉండేటివి ఇప్పుడు లేవు.
చాలా మందికి తెలియదు నా.
అవి ఉంటాయి కాకపోతే తెలియదు అవి కూడా తినచ్చు అని. ఇది ఆ సైడు ఈ సైడు కోసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి, తేగలు ఉంటాయి కదా, తేగలు లాంటివి అవి కూడా. ఈ ఏర్లే ఈ ఏర్లే అంతే. కడుక్కోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని కోసుకోవాలి.
ఈ సైడు ఈ సైడ్ కట్ చేసేద్దాం,
బురద ఉంటుంది కాబట్టి కొన్నిట్లో అయితే మొత్తం కూడా బురద ఉంటుంది.
ఉంటుంది
ఇదిగోండి చూడండి, మీరు బస్సులో చిన్నప్పుడు చక్రాలు చక్రాలు కొన్ని అమ్ముతుంటారు, అలాగ ఉంటాయి.
రెండు సైడ్లు ఉంటాయి.
రెండు సైడ్లు ఉంటాయి. దీంట్లో ఇంకా ఒక రెండు బురద ఉన్నట్టుంది కోసి
ఈ సైడా?
అటు చూసుకోవాలా, లేకపోతే దెబ్బ అయిపోతాం. బురద బురద బురదగా ఉంటుంది.
అవును.
ఫైనల్గా మనకు వచ్చినట్టు ఇవి కోసుకున్న తర్వాత ఇగోండి ఈ ఏర్లు కోసేసాము. అంటే జాయింట్లు ఉంటాయి, ఈ జాయింట్ల కాడంతా తామరాకు వస్తుంది పైకి. ఇప్పుడు ఏడైతే జాయింట్ ఉంటుందో ఆడ నుంచి పైకి ఇట్ట తామరాకు పైకి వస్తుంది. తామరాకు అట్టొచ్చి పూలు కాయలు ఇంకా అన్నీ వస్తాయి అన్నమాట. ఇదిగోండి చక్రాలు భలే ఉంటాయి లోపల.
ఇంకైతే మన తామర ఏర్లు అయితే పొయ్యి మీద పెట్టేద్దాం.
ఉడకబెట్టుకుందాం బాగా వీటిని. నీళ్ళు కూడా పోసుకుందాం, ఉడకబెట్టుకోవాలి కదా వీటిని.
కల్లుప్పు అయితే కొద్దిగా వేసేసుకుందాం. ఇంకైతే మూత పెట్టేసి కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం.
ఫ్రెండ్స్ ఇవి అయితే కాసేపు పడుతుంది ఉడకడానికి. మనకు తేగలు ఎట్ట గట్టిగా ఉంటాయి, ఇవి కూడా కొద్దిగా గట్టిగా ఉంటాయి. టేస్ట్ అయితే బాగానే ఉంటాయి తినేదానికి.
బాగానే ఉంటాయి కదా, చాలా బాగుంటాయి.
అవును చాలా బాగా అంటే అంతే తేగలు ఉంటాయి కదా అదే మాదిరి. ఏంద్రా ఈరోజు ఇంత వేడుకున్నది పొయ్యా. తోటలో చేయట్లే వీడియో, విజయాలు అత్తాలు ఇంటికాడ చేస్తున్నాం, అందుకనే ఎండ చంపేస్తుంది. తోటలో అయితే చల్లగా ఉంటుంది, చెట్టు కింద. ఇక్కడ ఎండలోనే చేయాలి వీడియో అయితే. చాలాసేపు అయింది ఇది పెట్టయితే. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఉడికిపోయినట్టున్నాయా, కలర్ మారిపోయాయా?
కలర్ మారిపోయి కొద్దిగా లావు కూడా వచ్చినాయి చూడు, ఇవి ఉబ్బినాయి.
చూడు లోపల నుంచి చక్రాల లోపల నుంచి చూడు నీళ్ళు ఎట్ట వస్తున్నాయో. ఉడికిపోయినాయా? అదిగోరే ఎవరెవరు బాగా ఉడికిపోయినారా? దించి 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 దించి
ఉడికిపోయి అయితే మనం దించేసుకుందాం.
చిన్నగా పెట్టు. ఉడికిపోయినాయి, బాగా ఉడికిపోయినాయి. అయితే దీంట్లోంచి దీంట్లో తీసుకుందాం. కలిపోయిందా? కింద నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఆల్రెడీ వాడు తింటా ఉన్నాం, తొందర ఎక్కువ. ఇది చూడండి బూజెట్ వస్తుందా? దారాలు చూడండి ఎట్ట వస్తున్నాయో.
అన్న వీటితో ఏమన్నా దారాలు ఏమన్నా తయారు చేస్తారా?
ఏమో నాకు తెలీదు, నాకు తెలీదు.
ఫ్యాక్టరీకి ఏమన్నా పంపించగనా? లేదన్నా భలే వస్తుంది నా పీస్ మాత్రం.
తామరలో కూడా ఇప్పుడు మనం ఏ తామరలో అయినా కలువ పూలు అయినా తామరగడ్డలు అయినా మాలలు చేస్తాం, మీకు గుర్తుందా?
అవునవునులే, వస్తుంది వస్తుంది తాట పీస్ వస్తుంది.
ఇటు దారాలు దారాలుగా అంతే. ఇది కూడా
ఓకే,
ఇది మామూలు ఇంకా తేగలా ఇదిగో ఈ విధంగా ఒలుచుకోవటమా పైన తప్పక.
ఒలుచుకోకపోయినా ఏం కాదు, తినచ్చు, బాగానే ఉంది.
మామూలుగా ఏదైనా బురద ఉంటుందని ఇదిగో ఈ విధంగా ఒలుచుకోవడమా. ఇందాక ఒలిచా కొద్దిగా తినాలి, ఇంక తినేటే దారాలు వస్తూ ఉంటాయి, వాటిని మనం పడుచుకోకూడదు.
భలే ఉడుకున్నాయి, ఉప్పగా బాగున్నాయి,
ఎట్లున్నాయంటే పిండి పిండిగా ఏదైనా గడ్డలు తింటున్నాం కదా మనం ఉడకేసుకున్నాం, ఆ విధంగా కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి.
కొంచెంగా డిఫరెంట్గా ఉన్నాయి టేస్ట్ మాత్రం. మన ఆల్వాల గడ్డ గెన్సిగడ్డ మాదిరి లేదు, చాలా డిఫరెంట్గా ఉంది ఇది మాత్రం.
తామరగడ్డ ఫ్లేవర్.
మళ్ళీ తేగల మాదిరి కూడా లేదునా,
ఉప్పంగా ఉన్నాయి బాగా. ఇదే కొద్దిగా వేరేగా ఉంటాయి టేస్ట్.
కొద్దిగా వేరేగా ఉంది.
వీటిని చాలా కూరలు కూడా చేస్తారు. ఈసారి చేద్దాం దొరికితే ఒకవేళ.
చాలా రకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకొని తింటారు.
మా ఊర్లో చిన్నప్పుడు అందరూ వచ్చి గుంటె ఎండిపోతే గోతాలు గోతాలు ఆడుకునేవాళ్ళు.
ఉదయం పోతే సాయంత్రం 6 గంటలకే.
ఇప్పుడు లేవులే.
ఇప్పుడు అసలు చూద్దామన్నా కూడా లేదు.
బాగున్నాయి. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి, మీకు కూడా తెలిసి ఉంటుంది ఎట్లుంటాయో.
Super taste.
అతుక్కుంటా ఉంటాయి కాకపోతే. ఇవా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.